ఈయనేమి ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు. ఆ వెయ్యి కోట్లు ఎంతవరకు రికవరీ అవ్వలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే
వేల కోట్ల రూపాయల డబ్బు డబ్బు సంపాదన ఐదు సంవత్సరాల నీకు ఏడికేలు వచ్చింది?
Welcome to C T V news. నా పేరు సుమలత. జంట పట్టణాలలో ఘనంగా నటసింహ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు అభిమానులు, టీడీపీ పార్టీ శ్రేణులు జంట పట్టణాల్లో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి భారీ అన్న సమారాధనలతో ఘనంగా జరుపుకున్నారు.
నందమూరి వారసుడిగా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటసింహంగా బాలకృష్ణ గుర్తింపు సాధించుకున్నారు. ఆయన్ను అభిమానులంతా ప్రేమగా బాలయ్య ఎన్బీకే అని పిలుచుకుంటారు. ఒకవైపు హీరోగా, మరోవైపు రాజకీయ నాయకుడిగా ఎన్నో విజయాలను చూశారు బాలకృష్ణ. వందకు పైగా సినిమాల్లో నటించిన బాలయ్య ప్రేక్షకుల మదిలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఆయన డైలాగ్ డెలివరీకి ప్రత్యేకంగా అభిమానులు ఉన్నారు. ఈ ఏడాది బాలయ్యకు ఎంతో ప్రత్యేకం. ఆయన సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటున్నారు. పైగా తాజాగా ఎన్నికల్లో ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచిన ఆనందంలో ఉన్నారు. ఈసారి మంత్రి పదవి కూడా దక్కవచ్చని ప్రచారం సాగుతోంది. అయితే బాలకృష్ణ జన్మదిన వేడుకలు అభిమానులు కోలాహలంగా నిర్వహించారు. తుని పట్టణ చల్లకొండ రమేష్ ఆధ్వర్యంలో నందమూరి బాలకృష్ణ అరవై నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మాజీ చైర్మన్ సుర్లా లోవరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ హాజరై కేక్ కట్ చేసి బాలయ్య బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ హిందూపురం ఎమ్మెల్యేగా మూడోసారి హ్యాట్రిక్ సాధించిన బాలయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వారసుడు నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారి అరవై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి నందమూరి కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున తుని నియోజకవర్గ బాలకృష్ణ గారి నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, రాబోయే రోజుల్లో మన బాలయ్య చేసే సేవా కార్యక్రమాలు కూడా అందరిని మనం ముందుకు తీసుకెళ్ళిన బాధ్యత మన అందరి మీద ఉంది. అదేవిధంగా ఇక్కడ మన యనమల దివ్య గారి నాయకత్వంలో అటు బాల బాలయ్య ఏ విధంగా ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేశాడో అదే రీతిలో మన దివ్య మేడం గారు కూడా అదే రీతిలో మనం తీసుకెళ్తున్న బాధ్యత మన అందరి అభిమానుల మీద కూడా ఉంది. అదేవిధంగా ప్రతి వాళ్ళు కూడా కక్ష సాధింపు చర్యలు అది ఇది అని అన్నారు. అలాంటిది ఏం ఉండదు. అందరూ మనం కలుపుకోవాలి. మన కలయిక చూసి వాళ్ళు కుళ్ళిపోయి ఆడాలి తప్ప మనం ఏ ఎటువంటి కార్యక్రమాలు జరపవద్దని మన అధినాయకుడి నుంచి ఆదేశాలు. దీన్ని అందరూ దృష్టించుకోండి. మనకి ఏకైక నాయకుడు యనమల రామకృష్ణుడు. అదే మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆయన దృష్టిలోనే మనం అందరం పెట్టవలసిన బాధ్యత ఉంది. మనం అందరం కూడా కార్యకర్తలమే. మన ఏకైక నాయకుడు యనమల రామకృష్ణుడు, మన నందమూరి అవి వారసుడు నందమూరి బాలకృష్ణ గారు. ఇదే రీతిలో మనం ముందుకెళ్ళాలని, మనం అందరూ కూడా అన్నదమ్ములుగా కుటుంబ సభ్యులుగా ముందుకు వెళ్ళగాలని, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ అభిమానులకు, సోదరుల అభిమానులు అందరికీ కూడా ప్రత్యేక చిరంజీవి అభిమానులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా బీజేపీ నాయకులకు, అదే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఎప్పుడు ఎలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన తుని ఎమ్మెల్యే గారు యనమల దివి గారు విజయం సాధించాం. దానిలో భాగంగా ఎందుకంటే మూడు సార్లు తుని నియోజకవర్గం ఓటమి సవి చూసాం. అయితే ఈరోజు అందరూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం, అలాగే మనకి ఇంకో ప్రత్యేక అభిమానం ఏంటంటే రాజా అశోక్ బాబు గారు, ఆయన చేయూత కూడా మనకిచ్చి తుని నియోజకవర్గంలో యనమల దీవి గారిని గెలిపించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాం. చాలా సంతోషం. అలాగే మనకి ఈ ఎలక్షన్ ముందు జాయిన్ అయినటువంటి జాయిన్ అయినటువంటి శోభారాణి గారు అవనాయి, అలాగే నానాజీ గారు అవనాయి, ఇంకా కొంతమంది మన సభ్యులు చాలామంది జాయిన్ అయ్యారు, మనకు చేయూతనిచ్చారు. వాళ్ళు మనం అందరం కలిసి రామకృష్ణ గారి మాట మీద ఆయన నాయకత్వంలో అందరం నడిచి తుని నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పరం తీసుకెళ్ళాలి. ఈ యొక్క బాలయ్య గారి పుట్టినరోజు అరవై మూడో సంవత్సరం పూర్తయిన సందర్భంగా బాలయ్య గారికి మన తుని నియోజకవర్గం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియపరచాలని అందరినీ కూడా జై బాలయ్య అంటాను. అందరూ కూడా జై బాలయ్య అనవలసిందిగా కోరుకుంటున్నా. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. నందమూరి వారసుడు బాలయ్య.
ఈరోజు విచ్చేసినటువంటి పెద్దలు, పిల్లలు అందరికీ మా శుభాభినందనలు. బాలకృష్ణ గారు పుట్టినరోజు అంటే ఇది మామూలు వేడుక కాదు. మూడు సార్లు హ్యాట్రిక్ విజయాన్ని సాధించి హిందూపురాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా అనేక మందికి సేవలు అందిస్తున్నారు. అలాగే నా తరపు నుంచి కూడా ఎంతోమంది పేషెంట్లకి సేవలు అందిస్తున్నాను. ఆ అవకాశం నాకు ఇచ్చినటువంటి మా బాలయ్య, నా సోదరుడికి శుభాభినందనలు తెలుపుతూ ఆయన ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో.
ఉండాలని కోరుకుంటూ, అలాగే మన తుని అలాగే మన తుని నియోజకవర్గం నుంచి కనీవిని ఎరుగని రీతిలో పదిహేను వేలు పైబడి మెజార్టీ సాధించిన యనమల దివ్య గారికి శుభాకాంక్షలు తెలుపుతూ నందమూరి అభిమానులు, తెలుగుదేశం కార్య కార్యకర్తల తరఫున తెలియజేసుకుంటున్నాను. జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
మైక్ ఎలాగే ఉంది?
జన్మదిన శుభాకాంక్షలు.